AP CM Jagan Memantha Siddham bus యాత్ర 20వ రోజుకు చేరుకుంది. జగన్ బస్సు యాత్రకు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ఇవాళ చిన్నాయపాలెం నుంచి జగన్ యాత్ర ప్రారంభం కానుంది. రాత్రి బస చేసిన చిన్నాయపాలెం నుంచి సీఎం జగన్ కాసేపట్లో బయలుదేరనున్నారు. పినగాడి జంక్షన్, లక్ష్మీపురం మీదుగా జగన్ రోడ్ షో చేస్తూ వేపగుంట జంక్షన్ కు చేరుకుంటారు. వేపగుంట జంక్షన్ వద్ద జగన్ భోజన విరామం తీసుకోనున్నారు. అనంతరం గోపాలపట్నం మీదుగా యాత్ర కొనసాగనుంది. ఎన్ఏడి జంక్షన్, కంచరపాలెం, అక్కయ్యపాలెం మీదుగా మద్దిలపాలెంకు చేరుకుంటారు సీఎం జగన్. వెంకోజీపాలెం, హనుమంతవాక మీదుగా సీఎం జగన్ బస్సు యాత్ర ఎంవివి సిటీ ఎండాడకు చేరుకుంటుంది. ఏపీ సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర 20వ రోజుకు చేరుకుంది. ఈ రోజు బస్సు యాత్రకు సంబంధించిన షెడ్యూల్ కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్.
నిన్న అనకాపల్లి జిల్లాలోని చిన్నయపాలెంతో ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసింది. నేడు విశాఖ జిల్లాలో ఈ బస్సు యాత్ర ప్రవేశించడంతో పెద్ద ఎత్తున అయితే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఘనస్వాగతం పలికేందుకు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఏదైతే చిన్నయపాలెం వద్ద నుంచి ఆయన బయలుదేరి పినగాడి జంక్షన్ మీదుగా విశాఖ జిల్లాలో ప్రవేశించనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక పినగాడి జంక్షన్, అలాగే రామలక్ష్మీపురం, అలాగే వేపగుంట జంక్షన్ వద్ద వరకు కూడా ఆయన బస్సు యాత్ర రానుంది. వేపగుంట జంక్షన్ వద్దకు వచ్చిన తర్వాత ఆయన లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత నుంచి కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి మరలా 3:30 ప్రాంతం నుంచి ఈ మేము సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. అది కూడా గోపాలపట్నం, ఎన్ఏడి, అలాగే ఇటు మర్రిపాలెం, తాడిచెట్లపాలెం, మహారాణిపేట, దొండపర్తి మీదుగా వెంకోజీపాలెం వరకు చేరుకుంటుంది. ఆ వెంకోజీపాలెం నుంచి ఎండాడ బస చేసే ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడతో ఈ విశాఖ జిల్లాకు సంబంధించిన ఈ బస్సు యాత్ర అనేది ముగుస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఈ 6 నియోజకవర్గాలను సైతం కూడా కవర్ చేసే విధంగా ఈ బస్సు యాత్ర అనేది కొనసాగుతూ ఉంది. ఈ 6 నియోజకవర్గాలు కవర్ చేస్తూ ఈ బస్సు రూట్ మ్యాప్ కూడా నిర్వహించారు. అయితే ఈ రోజు బహిరంగ సభలు వంటివి ఏమీ లేవు. కేవలం రోడ్ షో ద్వారానే ప్రజలకు అభివాదం చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డికి ముందుకు వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మొత్తం అంతా కూడా అన్ని నియోజకవర్గాల వారీగా చూసుకున్నట్లయితే కనుక ప్రజలంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు పెద్ద ఎత్తున అయితే ఇప్పటికే అంటే ఆ పినగాడి జంక్షన్ వద్ద మరి కొద్దిసేపట్లో ఈ బస్సు యాత్ర అనేది ప్రారంభం కానుంది. ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటికే రోడ్లకు ఇరువైపులా కూడా జనాలు మోహరించి ఉన్నారు. ఎప్పుడెప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తారా, ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోడ్ షోలో సైతం కూడా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు కూడా అవకాశం ఉంది. ఇప్పటికే ఈ మేము సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఎవరైనా సమస్య చెప్పుకునేందుకు ముందుకు వచ్చినట్లయితే కనుక అక్కడే బస్సును ఆపి నేరుగా వారి సమస్యను పరిష్కరించే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారు.
వాళ్ళ సమస్యను అంటే ప్రజల యొక్క సమస్యలను నేరుగా వింటున్నారు. వాళ్ళు వచ్చిన వినతి పత్రాలు ఏమైనా ఇచ్చినట్లయితే అవన్నీ కూడా స్వయంగా తీసుకొని వాళ్ళకి భరోసా అనేది నేనున్నానంటూ కూడా భరోసా అనేది కల్పిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు సైతం కూడా ఈ ఎవరైనా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినా, వినతి పత్రాలు ఇవ్వడానికి వచ్చినా కానీ ఆయన నేరుగా తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక ఇటు టీడీపీ జనసేనకు సంబంధించి కొన్ని నాయకుల మధ్య విభేదాలు ఉన్న కారణంగా వాళ్ళంతా కూడా కొన్ని పార్టీలకు రాజీనామాలు చేసి వైసీపీ వైపు చూస్తూ ఉన్నారు. ఆ జాయినింగ్స్ కూడా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ దక్షిణ నియోజకవర్గంలో జనసేనకు సంబంధించిన కొంతమంది నేతలు సైతం కూడా రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే జనసేనకు సంబంధించిన కీలక నేతలు సైతం కూడా ఈరోజు సీఎం సమక్షంలో జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి పార్టీ శ్రేణులు కూడా అంత సిద్ధం చేయడం జరిగింది. మరొక వైపు ఈ బస్సు మేము సిద్ధం బస్సు యాత్ర ద్వారా ఆయన కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, మీ ఇంట్లో మేలు జరిగితే ఓటు వేయండి అనే ఒకే ఒక కారణంగా మీరు ఓటు వేయండి అని చెప్తూ ఉన్నారు. అంటే మేలు జరిగితేనే ఓటు వేయండి అనేది నినాదంతో ఆయన ముందుకు వెళుతూ ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా ఆయనకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈ మేము సిద్ధం యాత్ర అనేది ఇక్కడ నుంచి పినగాడి జంక్షన్ ఏదైతే ఉందో చిన్నైపాలెం వద్ద అక్కడ నుంచి ఇప్పుడు ప్రారంభమవుతుంది. విశాఖ జిల్లాకు రావడంతో, ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించడం జరిగింది.
Okay,
ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన నేపథ్యంలో ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో మేము సిద్ధ యాత్ర విశాఖ జిల్లాకు రావడంతో ప్రజలంతా కూడా ఆయన్ని ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి తోడు వైసీపీ నేతలు, శ్రేణులు, నాయకులు అంతా కూడా ఆయనకు ఘనస్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు.
thank you George.